నిన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తాడేపల్లిగూడెంలో జెండా సభ అని చెప్పి పెట్టి ఈయన జెండా ఆయన ఆయన జెండా ఈయన ఊపి చంద్రబాబు నాయుడు అయితే వయసు వచ్చింది కానీ సిగ్గు శరం లేకుండా ప్రజలకు ఏం చేస్తానో చెప్పకుండా ఈ రాష్ట్రంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాను మా పాలన చూసి ఓటేసే ఓటు వేయమని చెప్పి అడిగే దమ్ము లేకుండా చవట దద్దమ్మ పనికిరాయినటువంటి విధవ పార్టీని నమ్ముకోకుండా ఆయన్ని నమ్ముకోకుండా పవన్ కళ్యాణ్ నా మీద ఆధారపడి అతని ఓట్ బ్యాంక్తో గెలవాలన్నటువంటి ఒక చవట దద్దమ్మలాగా చంద్రబాబు నాయుడు నిన్న ప్రసంగం ఉంది అదేవిధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాసి స్క్రిప్ట్ అనమాట జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తిడతాం ఇక్కడ ఉన్నటువంటి మమ్మలందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి మమ్మలందరినీ కూడా రెచ్చగొడతాం ఆయన తెల్లారి పార్టీకి తిట్లు తినాలి మేమందరం ఆయన్ని భయంకరంగా తిట్టాలి ఆ తర్వాత ఆయన తిట్టారని చెప్పి ఆయన సామాజిక వర్గం ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు మామే ద్వేషంతో చంద్రబాబు నాయుడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చాలా దారుణ దారుణంగా మాట్లాడాడు ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి ప్రజలను నమ్మి ప్రజల కోసం పార్టీ పెట్టి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పి నేను మీకు మంచి చేశానని భావిస్తే కులాలకి మతాలకి పార్టీలకి ప్రాంతాలకి అతీతంగా నాకు ఓటు వేయండి లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పి దమ్ముగా ధైర్యంగా చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ప్రజలకి పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నాము ఏం చేశానో చెప్పుకోలేనటువంటి దుస్థితి చంద్రబాబుది చెప్పుకోలేనటువంటి దుస్థితి పవన్ కళ్యాణ్ది నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈ రాష్ట్రం ఉన్నటువంటి జనసేన శ్రేణులు కానీ జనసేనకి సపోర్ట్ చేసేటువంటి వర్గాలను కానీ నేను ఒకటే అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి సామాజిక వర్గం కులం మూడు శాతం ఓటింగ్ ఉంది రాష్ట్రంలో ఆయనకు మూడు శాతం ఉన్నటువంటి కులానికి మొన్న ఫస్ట్ విడత ఇరవై ఒక్క సీట్లు ప్రకటించాడు ఇంకా రాజనగరం రూరల్ కా రాజమండ్రి రూరల్ కావచ్చు దెందులూరు కావచ్చు మైలవరం కావచ్చు లేకపోతే పెనలూరు కావచ్చు లేకపోతే గుంటూరు జిల్లాలో గుంటూరు టౌన్ కావచ్చు లేకపోతే ఎరపతి నేను సీటు కావచ్చు నెల్లూరు జిల్లాలో కావచ్చు అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం కావచ్చు ఇంకా పది సీట్లు ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కమ్మాలకు సీట్లు కూడా చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు అంటే మూడు శాతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి కమ్మ వాళ్ళకి ముప్పై ముప్పై ఒక్క సీట్లు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు ఇవాళ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసేటువంటి కమ్యూనిటీ కానీ పవన్ కళ్యాణ్ వెనకాల నడిచేటువంటి కమ్యూనిటీ కానీ ఈ రాష్ట్రంలో అగ్ర కులాల్లో చాలా పెద్ద కులం ఇరవై శాతం పైన ఓటింగ్ ఉందని చెప్పి వాళ్ళే చెబుతున్నారు మూడు శాతం ఉన్నటువంటి తన కులానికి తన పార్టీలో ముప్పై సీట్లు పైనిచ్చుకొని జనసేనకి పవన్ కళ్యాణ్కి ఒక అత్యంత బలమైనటువంటి సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడంటే ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవటానికి పవన్ కళ్యాణ్కి మనసు ఒప్పుకుందేమో కానీ ఈ రాష్ట్రం ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కానీ ఆ సామాజిక వర్గం కానీ ఇవన్నీ కూడా ప్రశ్నిస్తున్నారు అతనికి సంబంధించినటువంటి కులానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చినటువంటి మూడు శాతం ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చినటువంటి సీటులు కూడా ఎలయన్స్లో జనసేనకి ఇవ్వకపోతే మేము ఎట్టి పరిశ్రమ ఓటేమని చెప్పి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే చెప్తున్నారు పర్టికులర్గా ఈ ముప్పై రెండు మందిని చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పి జనసేనకు సంబంధించినటువంటి సామాజిక వర్గమే చెప్తుంది కాబట్టి వెట్టగొట్ట వాళ్ళ ఓటుని చంద్రబాబుకు ట్రాన్స్ఫర్ చేయాలి ట్రాన్స్ఫర్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చి బూతులు తిట్టాలి మా అందరినీ పచ్చి బూతులు తిట్టాలి మాతో తిట్లు తినాలి తద్వారా ఆయనకి సంపద క్రియేట్ చేసుకొని నన్ను తిడతున్నారని చెప్పి ఆ ఓటును చంద్రబాబుకు ట్రాన్స్ఫర్ చేసి ఆయన ముఖ్యమంత్రిని చేయాలన్నటువంటి ఒకే ఒక లక్ష్యం కనపడింది దాంతో యుద్ధం చేస్తామని అనుకుని పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతున్నాడు తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు తన కులానికి ముప్పై రెండు సీట్లు ఇచ్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి కలిసినటువంటి పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చిందని బాగా గుర్తించారు కుక్క ఘాటుకి చెప్పు దెబ్బ అని చెప్పి చంద్రబాబు నాయుడు దవడ పళ్ళు రాలిపోయేటట్టు ఈ రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం చంద్రబాబు నాయుడు పళ్ళన్నీ రాలిపోయి ఇంకొకసారి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు చేయకుండా వాడికి బుద్ధి చెబుతారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఎవరిని మోసం చేయాలన్నా కూడా మోసపోట ఇక్కడ సిద్ధంగా ప్రజలు లేరు చంద్రబాబు నాయుడికి కాపు సామాజిక వర్గం డెఫినెట్గా పవన్ కళ్యాణ్ బలిశాఖ చక్రవర్తి లాగా పాతాలలోకి తొక్కేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఈ ఒక పాదమే ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల పాదాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ని నాశనం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని ఎనభై లక్షల పాతాల పాదాలతో చంద్రబాబు నాయుడిని ఇంకా ఎప్పుడు జీవితంలో పైకి లేవకుండా పాతాళంలోకి తొక్కి ఆయన్ని సమాధి చేయబోతున్నారు తప్పకుండా అదే జరుగుతుంది ఈ పెళ్ళిళ్ళ గురించి వీటి గురించి అన్నీ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాతాడు అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారని చెబుతాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో నూటికో కోటికో ఆయన నీతులు చెప్పినప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడితే ఒకసారి రెండుసార్లు మాట్లాడున్నట్టు వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన రోజు ఇదే చూస్తాడు నాకు ముగ్గురు పెళ్ళాలి నలుగురు పెళ్ళాలి ఐదో పెళ్ళం ఇంకోటి ఆరో పెళ్ళమని చెప్తున్నాడు కాబట్టి అవన్నీ కూడా ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక రాజకీయాల్లో పైకి రావాలన్నటువంటి దృక్పథంతో రాజకీయ పార్టీ పెట్టినట్టు కనపట్లేదు ఆయన చంద్రబాబు నాయుడు గారికి డబ్బా కొట్టి ఈయనకు ఉన్నటువంటి ఓట్ బ్యాంకును అంతా కూడా చంద్రబాబు నాయుడు ట్రాన్స్ఫర్ చేసి ఆయన గెలిపించాలన్నటువంటి ఉద్దేశంతో మమ్మల్ని రెచ్చగొట్టి ఆయన తిప్పులు తిని తద్వారా ఆ కమ్యూనిటీ ఓటును చంద్రబాబుకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ పనిచేత ఇవన్నీఏ పట్టించుకోరు ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఎనభై లక్షల మంది పాపులు వాళ్ళ పాదాలతో చంద్రబాబుని పాతంలోకి తొక్కి ఇంకొకసారి ఇటువంటి చంద్రబాబు చేసేటువంటి నక్క జిత్తుల్ని వాటి వెన్నుపోటుల్ని ఈ రాష్ట్రంలో వాళ్ళు సర్వనాశనం చేయడానికి సిద్ధంగా ఉన్న డెఫినెట్గా అదే జరుగుతుంది